రాను బొంబాయికి రాను. ఫోల్డ్ చేసుకోవాలి ఇట్లా అయినా కానీ హెడ్ అవుట్ అవుతుంది. దుబాయ్లో దుబాయ్లో బెడ్ టూర్ అంటే అట్లా ఉంటుంది. లగ్జరీ రూమ్ కావాలి నాకు, ఇది కావాలి అంటే. నమస్తే, welcome back to my channel Dubai Muchhatlu. సుఖం వచ్చిందిరా కొడక అంటే సూర్యుని మీద కూర్చుంటా అన్నాడట. అంత బలుపు ఉంటే ఎట్లా చెప్పు. ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, కొంతమంది దుబాయ్కి వచ్చిన తర్వాత మామ ఇంత ఇరుకు గదులు ఎట్లుంటున్నారు, ఎంత చిన్న గదులు, ఒక రూమ్ తీసుకుందాం మామ, వన్ బిహెచ్కే తీసుకుందాం రా సపరేట్గా, స్టూడియో తీసుకుందాం రా అంటారు. అంత సీన్ ఉండదు. ఫస్ట్ అంత శాలరీ ఉండాలి కదా, అంత జా అంత అంత శాలరీ కొట్టే అంత దమ్ము ఉండదు. కానీ వన్ బిహెచ్కే తీసుకుందాం అని అంటారు. సో ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, మీరు చాలా టైప్స్ ఆఫ్ టూర్స్ చూసి ఉండొచ్చు. అంటే హోమ్ టూర్ చూసి ఉండొచ్చు, రూమ్ టూర్ చూసి ఉండొచ్చు. కొంతమంది పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఉన్నారు, ఫ్రిడ్జ్ టూర్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో దుబాయ్లో ఏది పాసిబుల్ అవుతుంది అంటే ఇదే బెడ్ టూర్. మన బెడ్ టూరే పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎవ్వని బెడ్ వాంది ఉంటుంది, బెడ్ మీద ఎవ్వని ప్రపంచం వాందే ఉంటుంది. సో బెడ్ ఎక్కినామంటే బెడ్ మీదనే అన్ని సామాన్లు పెట్టుకుంటాడు. ఎందుకంటే కింద తినడానికి జస్ట్ కూర్చోవడానికే ఉంటుంది, మిగతా మొత్తం బెడ్ మీదనే, బెడ్డే ప్రపంచం అయిపోతుంది. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన. సో మనం ఇవాళ బెడ్ టూర్ చేసేద్దాం. ఇగో ఇది ఇంత చిన్న బెడ్లో ఉండాలి, అది కూడా పైన బెడ్. ఇగో చూడు, కింద చూడు, కింద ఇవన్నీ ఉన్నాయా మన పైన బెడ్. ఇంకొక షాకింగ్ న్యూస్ చూపించాలా నీకు. ఇగో ఎంత గ్యాప్ ఉంది చూడు. ఫ్యాను కొంచెం లేచినావు అనుకో కొడక అటు ఇటు అయిపోతుంది, మొత్తం ఎగిరిపోతుంది, హెడ్ హెడ్ ఎగిరిపోతుంది. స్టార్ట్ చేస్తే ఇగో నాకైతే రెండు మెత్తలు ఉన్నాయి పడుకోవడానికి, కొంచెం మెత్త ఉంటాయి. సాకెట్ చూసినావా, స్విచ్ బోర్డు ఇక్కడ సెటప్ చేసారు. ఇక అంతే, ఆ రూమ్ రూమ్ తీసుకున్నప్పుడు వాళ్ళు వచ్చి సెట్ చేసి పెట్టిర్రు. ఇది అట్లనే ఇక తీసి కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవచ్చు, డబుల్ టేప్ వేసుకొని. కానీ ఎట్లుంటుంది సాకెట్లో పెట్టుకోవాలి, పడుకున్నామంటే ఇక్కడ ఆరామ్సే ఛార్జింగ్ పెట్టుకొని ఫోన్ వాడుకోవచ్చు. అండ్ ఇవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఇదేంటో చూపిస్తా, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇందాక చూపించిన కదా, ఇది ఏంటంటే ఏమనుకున్నా టేప్ అనుకుంటున్నా, టేప్ కాదు, ఇదిగో చిన్న చైర్ లాంటిది. ఇవి ఎందుకు తీసుకున్నా అంటే రెండు తీసుకున్నా. నాకు కింద ఈ ఫోల్డబుల్ చైర్స్, అలా కింద మనకు కూర్చోవడానికి టైం ఉండదు, తిన్న తర్వాత ఏమైనా బెడ్ మీద వాడు ఎక్కుతాడు కాబట్టి కింద లైట్లు ఆఫ్ చేసేస్తారు, కింద కూర్చొని చేసుకోవాలి, ఏదైనా వర్క్ ఉంటే చేసుకోవాలంటే కుదరదు. సో నేను ఏం చేసిన అంటే ఈ ఫోల్డబుల్ చైర్స్ తీసుకున్నా. తీసుకొని బెడ్ కొంచెం సెట్ చేసుకుంటా, బెడ్ బెడ్ కొంచెం ఫోల్డ్ చేసుకొని నైట్ టైంలో ఏం చేస్తా అంటే ఇగో ఇట్లా వర్క్ చేసుకుంటా. కనిపిస్తున్నా లేదో తెలీదు, ఇట్లా పెట్టుకొని గోడ కొరిగి ల్యాప్టాప్లో ఏదైనా వర్క్ చేసుకుంటా. సో ఇది అందుకు తీసుకున్నా, వన్ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, కిందికి పోవాల్సిన అవసరం లేదు, బెడ్ మీదనే చేసుకోవచ్చు. చేసుకొని మనం పడుకునేటప్పుడు ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇది ఎక్కడికైనా అవుట్డోర్ బయటికి వెళ్ళినప్పుడు కూడా పనికి వస్తుంది.
సో పైన అది ఉంది కాబట్టి వంగాల్సి వస్తుంది. సో ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు, మంచి ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. అది ఇది నాకు ట్వంటీ దిరమ్స్కి ఒకటి దొరికింది, ఫార్టీ దిరమ్స్. మన ఇంటికాడ సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది ఒకటి. సో అది ముచ్చట. నెక్స్ట్ నెక్స్ట్ ఐటెంకి వెళ్దాం. చైర్స్ అయిపోయినాయి కదా. ఇది బాటిల్ డ్రింకింగ్ వాటర్ కింద ఉంటుంది నార్మల్, కానీ పడుకునేటప్పుడు ఇట్లా చిన్నది ఒకటి పైన పెట్టుకుంటా కిందికి దిగకుండా. అండ్ నెక్స్ట్ ఇది పవర్ బ్యాంకు. ఇది నాది ఇంకొక ఫోను, సామ్సంగ్ ఎక్స్ట్రా ఫోను. కింద డస్ట్ పడకుండా కవర్ పెట్టుకున్నా. ఇగో ఛార్జింగ్ పెట్టుకొని ఇక్కడ పెట్టేసుకుంటా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది హ్యాండ్ టవల్. ఇది నార్మల్గా దేనికైనా యూజ్ అవుతుందని పెట్టుకున్నా అట్లా ఎక్స్ట్రా ఒకటి. ఇది నా bag, office bag, laptop, books దానికి సంబంధించింది ఉంటుంది. ఇది ఒకటి బ్యాగు. మా మామ వాళ్ళు రియల్ ఎస్టేట్ కంపెనీలో పనిచేస్తాడు. సో వాళ్ళు ఏదైనా రియల్ ఎస్టేట్ ఒకటి షో చేసినప్పుడు ఇది గిఫ్ట్గా ఇచ్చిండు. సో బాక్స్ వాడుకుంటున్నా. ఇందులో ఏమేమి ఉంటాయంటే ఇలా అన్నీ సెటప్ చేసుకున్నా చూడు. ఇది బుక్ శివపురాణ అని, ఇది రీసెంట్గా తీసుకున్నా. సో సక్సెస్ఫుల్గా ఫైవ్ బుక్స్ అయితే కంప్లీట్ చేసిన నేను. ఇది రీసెంట్గా తీసుకున్నా చదువుకోవడానికి. అండ్ ఇందులో ఒక పవర్ బ్యాంక్ ఉంది. ఇది ఐఫోన్ తీసుకున్నప్పుడు క్లిప్ వచ్చింది, అది స్లాట్ పిన్ది, సిమ్ది. వాచ్, ఇది ఒక వాటర్ బాటిల్. ఇది నా వ్యాలెట్. వ్యాలెట్ కూడా మీకు చూపిస్తాను. ఇక ఇట్లా యాక్సెస్ కార్డు, బ్యాంక్ది, మెట్రో కార్డు, ఇది ఆఫీస్ యాక్సెస్ కార్డు, లోపల ఎమిరేట్స్ ఐడి. కొంచెం స్టైలిష్గా ఉందని ఇది కూడా తీసుకున్నా వ్యాలెట్. అండ్ ఇది ఇది బుక్ ఒకటి, పెన్ను. ఈ బుక్లో ఏం చేస్తానంటావా చూపిస్తావు. ఈ బుక్లో ఏం చేస్తా అంటే వీడియోస్ అవి ఇవి చేస్తుంటా కదా నేను. ఇది ఇక్కడ పెట్టుకున్నాను అనుకో, రాత్రి పడుకునేటప్పుడు కానీ పడుకున్నప్పుడు మధ్యలో కానీ ఏదైనా థాట్ వచ్చిందనుకో ఫటాఫట్ లేచి బుక్ తీస్తా, ఇలా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటా. ఏదైనా మంచి ఐడియా వచ్చిందనుకో ఇట్లా రాసేసుకుంటా, షార్ట్ సమ్మరీ రాసుకుంటా, అంటే పాయింట్స్, మెయిన్ పాయింట్స్ రాసుకుంటా. వీడియో దేని గురించి ఏం చేద్దామని చెప్పి సడన్గా పడుకునేటప్పుడు దీని గురించి ఆలోచిస్తాం. మధ్యలో ఎప్పుడైనా లేచినప్పుడు వాష్రూమ్ కట్టి ఇటు లేచినప్పుడు సడన్గా ఏదైనా ఐడియా వచ్చిందనుకో తీయడమే, రాసేయడమే. అది ఈ బుక్ దానికి సపరేట్గా వీడియోస్ కోసం అని పెట్టుకున్నా, కొన్ని కాన్సెప్ట్స్ కూడా రాసుకున్నా. So book is about that. Book పక్కకు పెడితే ఇవి కీస్. నేను ఒకటి సైకిల్ తీసుకున్నాను కదా, ఎలక్ట్రానిక్ సైకిల్ చిన్నది, దానికి సంబంధించిన కీస్ బయట ఉంటుంది సైకిల్. ఏదైనా చేంజ్ ఉంటే ఇగో ఇది ఆటానా, మన ఇంటి దగ్గర ఆటానా ఫిఫ్టీ ఫిల్స్ చేంజ్ ఇక్కడ పెట్టుకుంటా. ఈ పేపర్ ఏంటి తెలుసా, ఇది ఇంపార్టెంట్, ఇది ముఖ్యం బిగులు, ఇది ఖచ్చితంగా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది వైఫై వౌచర్ కార్డు. ఇది ఎవ్రీ మంత్ ఇట్లా తీసుకోవాలి వైఫై. ఈ కోడ్ ఉంది కదా, ఈ కోడ్ టైప్ చేసినాం అనుకో వైఫై అది ఓపెన్ చేసి కోడ్ టైప్ చేస్తే వైఫై కనెక్ట్ అవుతుంది వన్ మంత్ వరకు. సో ట్వంటీ ఏప్రిల్లో తీసుకున్నా ట్వంటీ మే వరకు ఉంటుంది ఇది. అండ్ దీని ప్రైస్ వచ్చి థర్టీ దిరమ్స్, నెలకు ముప్పై దిరమ్స్ కట్టాలి వైఫైకి. ఇంకా ఇది ఫిక్స్డ్ కాస్ట్ ఇది. ఇది పోయిందనుకో, ఒకవేళ లాగౌట్ అయితే మళ్ళీ ఇది పడేసుకుని అనుకో, మళ్ళీ కొత్తది తీసుకోవాలి. అందుకనే సేఫ్ ఇక్కడ పెట్టుకున్నా. ఇది వచ్చేసి పోర్టబుల్ ఎస్ఎస్డి, ఈ స్టోరేజ్ది, మొబైల్ స్టోరేజ్. నేను తీసిన వీడియోస్ అన్ని ఇలా సేవ్ చేసుకుంటా. దీని స్టోరేజ్ వచ్చేసి one T B one T B వరకు ఉంది. ఇందులోనే సెట్ చేసి పెట్టేసుకుంటా. ఇది ఒకటే. అది ఈ గిఫ్ట్ ఇచ్చినప్పుడు ఇందులో ఒక బాటిల్ కూడా వచ్చింది. సో ఈ బాక్స్ బేసికలీ ఏదైనా స్టోర్ చేసుకోవడానికి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ దానికి యూజ్ చేసుకుంటున్నా. మంచిగా క్యూట్గా స్టైల్గా ఉంది కదా. ఇది దానికి సంబంధించిన కార్డు, ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కేబుల్స్ అంతే. ఇది ఒకటి. ఇంకొక పవర్ బ్యాంక్ ఇందులో వచ్చింది, రీఛార్జ్ దాంట్లో వచ్చింది. I I I ఆగట్లేదు ఎందుకు. ఇది ఒక పవర్ బ్యాంక్ ఎక్స్ట్రా సేఫ్టీకి. సో మొత్తానికి దీని గురించి అయితే ఇది టకటక లోపల పెట్టేసేద్దాం. బాక్స్ మంచి యూజ్ అవుతుంది నాకైతే. ఇది పట్టట్లేరా బాబు, ఇది ఇది అస్సలు పట్టట్లేదు. కరెక్ట్ సెట్ చేయాలి. ఏ కొంచెం తేడా వచ్చినా కానీ ఇది పట్ ఏ ఉచ్చాగట్లేదు దీనికి. ఏ కొంచెం తేడా వచ్చినా కానీ ఇవేం పట్టవు, మళ్ళా క్లోజ్ అవ్వదు బాక్స్. ఇట్లా క్లోజ్ చేయాలన్నమాట, కొంచెం కూడా తేడా రావద్దు. ఏ కొంచెం ఏదైనా మిస్టేక్ అయిందనుకో మళ్ళీ అంతా చేంజ్ అవుతుంది, కరెక్ట్ అనిపించదు. సో హ్యాండ్ టవల్, బ్యాగ్ తీసుకోవాలి ఇట్లా నీట్గా. నెక్స్ట్ ఇవి వచ్చేసి వైటమిన్ ట్యాబ్లెట్స్, ఇవి హెల్త్కి సంబంధించినవి. ఇది కొంచెం మొన్న ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు ఇవి సజెస్ట్ చేసారు, సో ఇవి యూజ్ చేస్తున్నా. ఎప్పుడు క్యాప్ పెట్టుకొని ఉంటా కదా వీడియోలలో. ఒకటి స్పేర్ ఇక్కడ కింద ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. అండ్ ఇది ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్ చెప్తా దీని గురించి. చూపిస్తున్నాయి కదా, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇందులో మురుకులు ఉన్నాయి, అప్పాలు ఇంటి దగ్గర నుంచి పంపించినాయి. ఎవరైనా వస్తారు చూడు, ఎవరైనా దుబాయ్కి వచ్చినప్పుడు కానీ, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వస్తే వాళ్ళతో ఇక తెలుసు కదా ఇంటికాడ చేసి పంపిస్తారు. ఇవే మనకి ఇక ఎప్పుడైనా కొంచెం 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 తినాలి ఆకలైనప్పుడు కానీ, ఒకవేళ వేస్తే స్టఫ్లో కానీ పనికి వస్తాయి. ఎవరు కూడా ఇంటి నుంచి వచ్చిన ఫుడ్ ఎవరు కూడా వేస్ట్ చేయరు, ప్రతి ఒక్కటి లాస్ట్ వరకు తింటారు. ఎందుకంటే మిస్ అవుతారు కదా చాలా దూరం కాబట్టి. ఎప్పుడు వచ్చినా ఎప్పుడు వచ్చినా కానీ కంప్లీట్గా తింటారు. This credit goes to my mom. Mummy I love you. ఎవరు వచ్చినా కానీ, ఒకవేళ సడన్గా ఎవరైనా వచ్చినా కానీ చెప్తే అయిపో కదరా వాళ్ళు అని చెప్తే అప్పటికప్పుడు చేసి పంపిస్తాను. అది ఎంత ఎండ కొట్టని, ఎంత ప్రాబ్లం కానీ ఏదైనా కానీ అప్పటికప్పుడు వెంటనే చేసి పంపిస్తుంది ఎవరైనా వస్తే. అందుకనే మా మమ్మీకి I love you. ఇక్కడ నుంచి ఇక్కడ నిచ్చెన ఉంటుంది, ఇట్లా దిగాలి, ఇట్లా ఎక్కాలి. అయ్యో నిద్రలో కానీ ఎప్పుడు కానీ ప్రాపర్గా గుర్తుపెట్టుకోవాలి. టచ్ అయిందనుకో హెడ్ ఎగిరిపోద్ది అట్లే. అది ముచ్చట. బ్లాంకెట్. నెక్స్ట్ ఈ బ్లాక్ బాక్స్ ఉంది, అది కూడా చూపిస్తా అందులో ఏమేమి ఉంటాయో. బట్ అంతకంటే ముందు ఇది ఒక టవల్, టవల్ కనిపిస్తుందా? ఈ టవల్ ఇక్కడ ఇక్కడ ఎందుకు పెట్టుకుంటాం అంటే అక్కడ ఏసీ ఉంది కదా, అటు ఇటు ఇట్లా జరుపుకుంటాం అన్నట్టు. ఒకవేళ నైట్ చలి వేసింది అనుకో, ముఖానికి ఏసీ ముఖానికి కొట్టింది అంటే ఇట్లా జరుపుకుంటాం అట్లా. అది ముచ్చట. Next is this black box. అక్కో ఇచ్చలు విడిగా సామాన్లు ఉన్నాయి ఇందులో. ఇక్కడ చూపిస్తాగా ఇందులో ఏమున్నాయో చూపిస్తా.
ఇవి ఇవి ట్యాబ్లెట్సే. అప్పుడప్పుడు ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు కార్డ్స్ ఆడుకోవడానికి ఒకసారి తెచ్చినా కానీ ఇప్పటివరకు యూటిలైజ్ చేసుకోలేదు దీన్ని. ఒక ఇంకో సెట్ ఉండే, అది వాడుకున్నాం, ఇది ఇట్లే ఉంది. ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు రూమ్లో కార్డ్స్ ఆడుకుంటాం. ఇగో నాకు హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది. అప్పుడప్పుడు పెయిన్ వస్తుంది నాకు. రెండు చేతులు, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, రెండు ఫ్రాక్చర్ అయింది. చిన్నప్పుడు తీట పనులు చేసి రెండు ఫ్రాక్చర్ చేసుకున్నా. సో ఎప్పుడైనా పెయిన్ వచ్చినప్పుడు ఆల్టర్నేట్గా ఎప్పుడు ఒకటి క్యారీ చేస్తా. దాని గురించి బ్యాండెడ్. ఎలక్ట్రానిక్ స్కూటర్ తీసుకున్నాను కదా, ఎలక్ట్రిక్ స్కూటర్, దాని వారంటీ కార్డ్.
ఒక డ్రెస్ కొన్నప్పుడు ప్యాంటుతో పాటు ఒక ఎక్స్ట్రా బటన్ వచ్చింది, ఎప్పుడైనా యూజ్ చేస్తుందని అట్లనే పెట్టుకున్నా, పడేయలేదు. ఈ చిన్న చిన్న వస్తువులు ఎందుకు పెట్టుకుంటే తెలుసా, మా మమ్మీ నేర్పించింది ఇది. మా అమ్మ ఏ చిన్న వస్తువు అయినా దాపెట్టేది, అది ఎప్పుడో ఒకసారి యూజ్ అయ్యేది. సో ఇది కూడా ఎప్పటికో ఒకసారి పనికి వస్తుంది, చూడాలి ఏదైనా బటన్ పోతే పెట్టుకోవచ్చు. నువ్వు ఒక్కడ పో అమ్మ, మెరుపుదిగా నీ ప్లేస్లో ఉండు. రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. మరి నైట్ బెడ్షీట్ కప్పుకుంటాం కదా, పొద్దున్న లేవారు ఇట్లా కూర్చొని ఫోల్డ్ చేసుకోవాలి. That's it. ఇది ముచ్చట చూసిరుగా ఎంత పైన ఉంది. కొంచెం ఇట్లా మనం లేచేటప్పుడు ఇట్లా అయినా కానీ హెడ్ అవుట్ అవుతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి వరకు వేరే రూమ్లో వేరే రూమ్లో ఉండే నేను ఫస్ట్, ఒక్కసారి తగిలింది వచ్చినప్పటి నుంచి, తర్వాత ఒక్కసారి కూడా తగలలేదు. అండ్ చూడాలి ఇట్లయితే మెయింటైన్ చేస్తున్నాం. సో ఇది చక్క జుమ్ జుమ్ అట్లుంటుంది దుబాయ్లో. దుబాయ్లో బెడ్ టూర్ అంటే అట్లుంటుంది. చూసి నేర్చుకోరు, ఇంతంత జాగాల ఎంత హ్యాపీగా ఉండాలి ఎట్లుండాలన్నా చూసి నేర్చుకోండి. నాకు లగ్జరీ రూమ్ కావాలి, నాకు ఇది కావాలి అంటే నడవది, ఉన్న దాంట్లో ఎలా తీసుకోవాలి. నీకు నాకు ఒకడు అన్నాడు, ఎంత చిన్న రూమ్లో ఎట్లుంటావు, అందరు కలిసి ఉంటారు, ఆయనకి అది లేదు ఇది లేదు అని. అరే నీకు ఎందుకు రా, నువ్వు పెళ్ళి చేసుకొని ఫ్యామిలీతో ఉన్నావా అప్పుడు అవసరం ఒక సపరేట్ రూమ్. ఇప్పుడు బ్యాచిలర్ కాబట్టి నీకు ఎందుకు రా నాయన, ఫ్యామిలీతో లేనప్పుడు ఎక్కడ ఉంటే నీకు పడుకోవడానికి కొంచెం బెడ్ కావాలి. నాటకాలు చేసినావు అనుకో ఏం మిగలదు. పడుకోవడానికి ఒక బెడ్ ఉంటే సరిపోతుంది. వస్తున్నావు, తింటున్నావు, పడుకుంటున్నావు, ఆఫీస్కి వెళ్తున్నావు, అంతే బస్. ఇంట్లోనే ఎంజాయ్ చేయాలి, ఇంట్లోనే హ్యాపీగా ఉండాలి, కథలు పడద్దు. నువ్వు రీజన్ చెప్పుకుంటా నీ చేతనైతే నువ్వు బెడ్ రూమ్ తీసుకొని ఉండు, కథలు మింగకు. అది బెడ్ టూర్ అయితే ఇది. ఇట్లాంటి వీడియోస్ ఇంకొస్తాయి. Please do subscribe my channel and support me. See you in the next video. I love you habibi. ఇగో ఇది బెడ్, మొత్తానికి బెడ్ టూర్ అయితే ఇది ఇట్లా ఉంటుంది. ఈ బెడ్డే ప్రపంచం. ఎంత నీట్గా పెట్టుకొని ఎన్ని వస్తువులు అలొకేట్ చేసుకుంటే అంత బెటర్.